వరల్డ్ డే మీ కూడా కోరేది ఏంటంటే అవయవ దాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి మీ ఒక్క డెసిషన్ అనేది ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ లైఫ్ ఆఫ్ ఎయిట్ ఎయిట్ పర్సెంట్ అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది గవర్నమెంట్ హ్యాస్ మెనీ స్కీమ్స్ అండ్ ఇట్స్ బికమ్ ఈజియర్ నవ్ డేస్ టు రిజిస్టర్ అవర్ సెల్స్ టు దీస్ వెబ్సైట్స్ సో ఆన్ దిస్ ఈవెంట్ ఐ అర్జ్ ఎవ్రీబడి టు క్రియేట్ దిస్ అవేర్నెస్ అమౌంట్స్ దెమ్ సెల్స్ అండ్ పీపుల్ అరౌండ్ కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం చాలామందికి కార్య కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా మూసుపంస వచ్చేటట్టుగా ఉంటుంది అది